వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక విషయానికి మాత్రం చాలా బాధపడతాను. అదేంటంటే sexual harassment అనమాట. నేను చాలా చూశాను sexual harassment, చాలామంది బలయ్యారు అన్నట్టు. దాంట్లో నేను కూడా ఒకదాన్ని. ఎలా అంటే మా సొంత బాబాయ్, అరే నా కోసం ఎవరు రావడం లేదే, మా పేరెంట్స్ రావడం లేదే, ఇంకా అలా అని చెప్పి నేను చాలా ఐసోలేట్ అయిపోయేదాన్ని. చాలా ఒక్కదాన్నే దిండుకు చెప్పుకొని నేనే ఏడ్చుకుంటూ పడుకునేదాన్ని. స్కూల్ ఏజ్లో కానీ, ఇంటర్మీడియట్లో కానీ, బీటెక్ చదువుతున్నప్పుడు కానీ, అది అప్పుడు టెండర్ ఏజ్లో మనం ఏదన్నా తక్కువ అంటే లోగా ఫీల్ అవుతున్నా కానీ ఇది కామన్ కదా, జనరల్గా ఈ ఏజ్లో ఇలాగే ఫీల్ అవుతారులే. అందరికీ నమస్కారం. నా పేరు నరసమ్మ నిప్పట్లపల్లి. మాది శ్రీశైలం దగ్గర సున్నిపెంట, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ రీజన్. సో నా స్కూలింగ్ అంతా సున్నిపెంటలోనే జరిగింది. తర్వాత ఇంటర్మీడియట్ వచ్చేసి నలందలో జరిగింది, నంద్యాల. అండ్ then BTech వచ్చి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతిలో, అండ్ ఎంటెక్ వచ్చేసి ఎన్ఐటి వరంగల్. తర్వాత పిహెచ్డి నేను ఐఐటి మద్రాసులో చేశాను. ఆ తర్వాత అమెరికాకి వెళ్ళాను యూఎస్ పోస్ట్ డాక్ చేయడానికి. సో ఈ ప్రాసెస్ ఆఫ్ జర్నీలో నేను తెలుసుకుంది ఏంటంటే మన ఎన్విరాన్మెంట్ అనేది మనల్ని క్రియేట్ చేస్తుంది అనేది స్ట్రాంగ్గా అంటే నాకు మీద చాలా ఇంపాక్ట్ చేసిందండి అది. ఎలా అంటే మా అమ్మ చిన్నప్పుడు స్కూల్ డేస్లో ఉన్నప్పుడు మా అమ్మ మా నాన్న పొద్దున్నే పనికి వెళ్ళిపోయేవారు అనమాట. అంటే మా అమ్మ కొన్ని ఇళ్ళలో పనిచేస్తుండేది, వెళ్ళిపోయే మెయిడ్ లాగా తను వెళ్ళిపోయేవారు. తర్వాత మా నాన్న డైలీ లేబర్ అనమాట. మా నాన్న కూడా పనికి వెళ్ళిపోయారనమాట. అయితే ఫస్ట్ చిన్న వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక విషయానికి మాత్రం చాలా బాధపడతాను. అదేంటంటే sexual harassment అనమాట. నేను చాలా చూశాను sexual harassment, చాలామంది బలయ్యారు అన్నట్టు. దాంట్లో నేను కూడా ఒకదాన్ని. ఎలా అంటే మా సొంత బాబాయ్ లాగే అనమాట. తను మా పేరెంట్స్ వెళ్ళిపోగానే మళ్ళీ వెంటనే వచ్చి మా దగ్గర పడుకొని మమ్మల్ని మాతో మిస్బిహేవ్ చేయడము అలా చేస్తున్నాను అనమాట. ఆ విధంగా నాకు కొంచెం ఏంటంటే అబ్బాయిలంటే కొంచెం భయం ఎక్కువైపోయింది అనమాట. కొంచెం ఎప్పుడు వెనకడుగేసి ఉండేదాన్ని. పక్కలో పడుకొని మా అమ్మ మా పేరెంట్స్ వెళ్ళిపోగానే ఆ బిహేవ్ చేస్తుంటే చాలా భయంగా అనిపిస్తుండేది, ప్లస్ చాలా టెన్షన్గా అనిపిస్తుండేది. అది గ్రోన్ అంటే పైకి అంటే పెరిగే కొద్దీ ఏంటంటే ఫస్ట్ ఒక భయం ఏర్పడిపోయింది. బాయ్స్ అనేది ఒక పెద్ద బార్ పెట్టేశాను అనమాట. దాని తర్వాత ఏంటంటే భయం కూడా, అంటే ఎక్కడ ఎవరన్నా వచ్చి పక్కన కూర్చున్నా కానీ, ఎవరన్నా వచ్చి టచ్ చేసినా కానీ ఆ భయం అనేది అలా అక్యుములేట్ అయిపోయి ఆ భయం అనేది నన్ను అబ్బాయిలకు మాత్రమే దూరంగా పెట్టలేదు, ఓవరాల్ సొసైటీకి మొత్తానికి దూరంగా పెట్టిందనమాట. ఎప్పుడు భయపడుతుండేదాన్ని, సోషల్గా యాంగ్జైటీ ఉండేది పబ్లిక్లోకి వెళ్ళాలన్నా కానీ. బట్ ఇన్ని జరుగుతున్నా కానీ ఎక్కడ కానీ గివ్ అప్ అయితే ఇవ్వలేదు. సో నేను ఈరోజు ఈ పొజిషన్లో వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నానంటే దానికి మెయిన్ కారణం మా టీచర్స్ అండి. ఎందుకంటే చాలా టైం మా పేరెంట్స్తో కన్నా నేను టీచర్స్తోనే ఎక్కువ స్పెండ్ చేశాను. తర్వాత చాలా తక్కువ టైం పేరెంట్స్తో స్పెండ్ చేశానని అనిపిస్తుంది. మా పేరెంట్స్ నేను ఇంటర్లో ఇంటర్ నుంచి హాస్టల్లో చదవడం వల్ల ఆ హాస్టల్ ఏంటంటే దగ్గర దగ్గర ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చి అక్కడ జాయిన్ అయ్యేవాళ్ళు అనమాట. అప్పుడు మంత్లీ వన్స్, 2 వీక్స్ వన్స్ అట్లా వాళ్ళ పేరెంట్స్ వచ్చి వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం కానీ, అంటే వాళ్ళని కొద్దిసేపు కూర్చోబెట్టుకొని మాట్లాడడం కానీ అలా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. దాని ద్వారా ఏంటంటే నేను ఇంకా ఐసోలేట్ అయిపోయాను అనమాట. అరే నా కోసం ఎవరు రావడం లేదే, మా పేరెంట్స్ రావడం లేదే ఇంకా అలా అని చెప్పి నేను చాలా ఐసోలేట్ అయిపోయేదాన్ని. చాలా ఒక్కదాన్ని దిండుకు చెప్పుకొని నేనే ఏడ్చుకుంటూ పడుకునేదాన్ని అనమాట. తర్వాత పిహెచ్డి చేసిన తర్వాత యూఎస్ఏ వెళ్ళాను. ఇప్పుడు నేను Indian Institute of Technology IIT ధార్వాడ్లో assistant ప్రొఫెసర్గా స్థిరపడ్డాను. సో వన్ ఆఫ్ the అంటే ఐఐటీస్ అంటే చాలా పెద్ద ఇన్స్టిట్యూషన్స్ మన ఇండియాలో. సో ఇప్పుడు దాంట్లో నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. కాకుంటే ఏంటంటే నేను అంత మెంటల్ ట్రామా ఫేస్ చేసినా కూడా ఎక్కడ కానీ గివ్ అప్ ఇవ్వాలని రాలేదనమాట. సో డే బై డే నన్ను అవి స్ట్రాంగ్ చేస్తూనే వచ్చాయనమాట. నేను ఏం నేర్చుకున్నానో, నేను ఏమైతే గో త్రూ అయ్యానో అవన్నీ నన్ను స్ట్రాంగ్ చేస్తూనే వచ్చినాయి. కానీ ఎప్పుడు స్టడీస్ నుంచి మాత్రం నేను వెనక్కి పెట్టలేదు. గర్ల్స్ అనేది చాలా ఓపెన్గా పేరెంట్స్తో డిస్కస్ చేయాలి. When they are not responding they have to see something else. ఇలాంటి వాటికి దూరంగా ఉండడమే చాలా బెటర్. ఎందుకంటే ఆ చిన్న వయసులో మీరు ఏమైతే గో త్రూ చేస్తారో అది మీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని ఏదో ఒక వన్ ఆర్ the other పాయింట్స్లో influence చేస్తూనే ఉంటుంది. పేరెంట్స్ కూడా మీ పిల్లలు ఇలా గో త్రూ అవుతున్నారని తెలిసినా కూడా మీరు ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి. ఇది ఏముందిలే, మన వాళ్ళే కదా, మన వాళ్ళకి ఎందుకు ఇట్లా చేస్తారు, మా పాప ఏదో మిస్అండర్స్టాండ్ చేసుకుంటుంది అనే ధోరణిలో మాత్రం ఉండకండి. సో అది పెయిన్ ఫీల్ అయిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి కూడా చెప్పాలనుకుంటే, so it's always good to have a very good positive environment. మనకందరం కలిసి వర్క్ చేసుకున్నంత ఎన్విరాన్మెంట్ ఉండాలి. ఇన్స్టెడ్ ఆఫ్ మీరు పెద్ద నేను పెద్ద అన్నట్టు కాకుండా కలిసి పనిచేస్తే యాటిట్యూడ్ ఉంటే రీసెర్చ్ కూడా చాలా పాజిటివ్గా ప్రోగ్రెస్ అవుద్ది. అది ఇండియా డెవలప్మెంట్ని కూడా సూచిస్తుందని అనుకుంటున్నాను. And finally thanks to Josh Talks for giving me this opportunity.
మీరు జోష్ టాక్స్ చూస్తున్నారు అంటే మీ life లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.